TET paper 1 మరియు పేపర్ 2కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించినటువంటి కంప్లీట్ వీడియోలు నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. కనుక ఎవరైతే పేపర్ 1 మరియు పేపర్ 2కు ప్రిపేర్ అవుతున్నారో, అదేవిధంగా CTETకు ప్రిపేర్ అవుతున్నారో వారు తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అయితే ఈ వీడియోస్ అనేటువంటివి ఎలా అప్లోడ్ చేస్తానంటే, గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి, ఇక్కడ నేను సిలబస్ పేపర్ పెట్టాను చూడండి. ఈ సిలబస్ పేపర్లో ఏ విధంగా అయితే టాపిక్స్ ఉన్నాయో, అంటే మొదటి టాపిక్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్, రెండోది టెన్సెస్, మూడోది యాక్టివ్ వాయిస్ అండ్ ప్యాసివ్ వాయిస్, ఈ విధంగా ఏదైతే సీక్వెన్స్ ఉందో మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా అదే సీక్వెన్స్ను నేను మెన్షన్ చేస్తూ ఫాలో చేస్తూ వీడియోలను అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడ కూడా మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇక ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాము. గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి సిలబస్లో మొదటి టాపిక్, ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి మొదటి టాపిక్ వచ్చేసి parts of speech. So ఈరోజు ఈ వీడియోలో మనము ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి నేర్చుకోబోతున్నాం. ఓకే, సో టాపిక్లోకి వెళ్ళిపోదాము. అయితే అసలు ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది ఏంటిది, దీనికి ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వల్ల ఇంగ్లీష్కు ఉన్నటువంటి ఉపయోగం ఏంటిది, అంటే ఒక లాంగ్వేజ్కు ఉన్నటువంటి ఉపయోగం ఏంటిది అనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే, ఓకే, తెలుగు భాషలో భాషా భాగాలు ఉన్నట్టుగానే ఇంగ్లీష్ భాషలో కూడా 8 భాషా భాగాలు ఉన్నాయి. గమనించండి, తెలుగు భాషలో భాషా భాగాలు ఉన్నట్టుగానే ఇంగ్లీష్లో కూడా 8 భాషా భాగాలు ఉన్నాయి. ఈ ఎనిమిదిటిని, ఈ 8 పార్ట్స్ అన్నిటిని కలిపి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని చెప్తాం. ఓకే, వీటినే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటాం. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే తెలుగులో భాషా భాగాలని అర్థం. అయితే ఇవి ఒక లాంగ్వేజ్కి ఎలా ఉపయోగపడతాయంటే, ఒక ఇల్లు నిర్మించడానికి వివిధ రకాలైనటువంటి మెటీరియల్ మనకు అవసరం అవుతాయి. ఆ మెటీరియల్ను ఉపయోగించి మాత్రమే మనం కంప్లీట్గా ఒక మంచి ఇంటిని నిర్మించగలుగుతాం. అదేవిధంగా ఒక అర్థవంతమైన వాక్యాన్ని నిర్మించాలంటే, ఒక మీనింగ్ఫుల్ సెంటెన్స్ని మనం రాయాలి అంటే అందులో మనకు ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది చాలా ఉపయోగపడుతుంది. అంటే అవి ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ను మనము మీనింగ్ఫుల్గా జాయింట్ చేసినప్పుడు మాత్రమే మనం ఒక కంప్లీట్ సెంటెన్స్ను కావచ్చు, ఒక మీనింగ్ఫుల్ సెంటెన్స్ను కావచ్చు మనము రాయడానికి మా అవకాశం ఉంటుంది, రైట్? అప్పుడు ఆ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని ప్రాపర్గా ఉపయోగించినప్పుడు మాత్రమే మనం ఒక కంప్లీట్ సెంటెన్స్ను తయారు చేయగలుగుతాం. అయితే ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆల్రెడీ ఎన్ని ఉంటాయి? There are 8 parts of speech in English. ఎన్ని ఉంటాయి అవి? 8 ఉంటాయి. అందులో మొదటిది నౌన్, తర్వాత pronoun, next verb, adverb, adjective, preposition, conjunction, interjection. Okay, so ఇవి 8 పార్ట్స్ ఆఫ్ స్పీచ్. అయితే ఈ 8 పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కూడా ప్రతీదీ మళ్ళీ కొన్ని కొన్ని భాగాలుగా విడిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతీదీ మళ్ళీ అందులో సబ్ పార్ట్స్ కూడా ఉంటాయి. నౌన్ ఒక 3-4 రకాలుగాను, ప్రనౌన్ నాలుగైదు రకాలుగాను, వర్బ్ అవి కొన్ని రకాలుగాను, సో ఆ విధంగా కూడా ఉంటాయి. సో వాటి గురించి కూడా కంప్లీట్గా మనం ఈ వీడియోలో నేర్చుకుంటాము. అయితే ముఖ్యంగా ఈ వీడియోలో అన్నీ ఒకేసారి నేర్చుకోవడం కుదరదు కాబట్టి ఈ వీడియోలో మనం ఏం చేస్తామంటే నౌన్ గురించి పూర్తిగా నేర్చుకుంటాము. ఓకే, సో ఇక్కడ దాకా ఇంకా మనం ఏం నేర్చుకోలేదు. ఇక్కడ మనం నేర్చుకున్నది ఏంటిదంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే ఏంటిది, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఒక లాంగ్వేజ్కి ఎలా ఉపయోగపడుతుంది, రైట్? అదేవిధంగా అసలు ఎన్ని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉంటాయి, ఆ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉన్నటువంటి ఏంటి, అవి ఏమేమి ఉన్నాయి అనేటువంటి విషయాలను ఇప్పటిదాకా నేర్చుకున్నాం. తర్వాత ఏ విధంగా బిట్ అనేటువంటి అడుగుతాడు, సో అవి కూడా మనం నేర్చుకోబోతున్నాం, రైట్? ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మొదటిదైనటువంటి నౌన్ గురించి నేర్చుకోబోతున్నాం. మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మొదటిదైనటువంటి నౌన్ గురించి నేర్చుకోబోతున్నాము. నౌన్ అంటే నామవాచకం అని అర్థం. నౌన్ అంటే నామవాచకం అని అర్థం. అంటే ఒక వ్యక్తి యొక్క పేరును కానీ, ఒక ప్రదేశం యొక్క పేరును కానీ, ఒక జంతువు యొక్క పేరును కానీ, ఒక వస్తువు యొక్క పేరును కానీ తెలియచేసేటువంటి పదాలను నౌన్ అని చెప్తాం. గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి యొక్క పేరును కానీ, ఒక ప్రదేశం యొక్క పేరును కానీ, ఒక జంతువు యొక్క పేరును కానీ, ఒక వస్తువు యొక్క పేరును, ఇంగ్లీష్లో అయితే పర్సన్ నేమ్స్ కానీ, ప్లేస్ నేమ్స్ కానీ, యానిమల్ నేమ్స్ కానీ, లేదా ఒక థింగ్, ఏదైనా ఒక థింగ్ యొక్క నేమ్స్ని కానీ, సో ఇటువంటి వాటిని గురించి తెలియజేసేటువంటి పదాలనే మనము నౌన్ అని చెప్తాము. ఓకే, ఇది నౌన్కు సంబంధించినటువంటి clear cut definition. For example, Ravi ఉన్నది. రవి అనేటువంటిది ఒక పేరు, అంటే అది ఒక వ్యక్తి యొక్క పేరు కిందికి వస్తుంది.
అదేవిధంగా హైదరాబాద్ ఉన్నది. హైదరాబాద్ అనేటువంటిది నౌన్, ఎందుకంటే ఒక ప్రదేశం యొక్క పేరు. అదేవిధంగా డాగ్, డాగ్ అనేటువంటిది ఒక జంతువు, ఒక జంతువు యొక్క పేరు కాబట్టి జంతువుల యొక్క పేర్ల గురించి చెప్పేది కూడా నామవాచకము. తర్వాత గోల్డ్, గోల్డ్ అనేటువంటిది ఒక వస్తువు, మెటీరియల్, ఓకే, ఒక థింగ్. సో ఆ విధంగా థింగ్ గురించి చెప్పేదాన్ని కూడా నౌన్ అని చెప్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక సెంటెన్స్ ఇచ్చాను చూడండి, Ravi lives in Hyderabad. So ఇందులో నౌన్ ఎక్కడుంది? రవి అనేటువంటిది నౌన్, హైదరాబాద్ అనేటువంటిది నౌన్, రైట్? సో ఇది నౌన్కు సంబంధించినటువంటి సమాచారము. ఇక్కడ ఏం నేర్చుకున్నామంటే నౌన్ గురించి నేర్చుకోబోతున్నాము. నౌన్ అంటే ఒక వ్యక్తి పేరు కానీ, అదేవిధంగా ప్రదేశాల యొక్క పేరు కానీ, జంతువుల యొక్క పేర్లు కానీ, ఒక వస్తువు యొక్క పేరు కానీ, వాటిని అటువంటి పేర్లను గురించి తెలియచేసేటువంటి పదాలని నౌన్ అని చెప్తామని నేర్చుకున్నాం, రైట్? అవి ఏంటి అనేది ఇక్కడ నేర్చుకున్నాం. ఇప్పుడు కొంచెం కొంచెం డెప్త్లోకి వెళ్తున్నాం మనం. అయితే ఈ నౌన్ అనేటువంటిది మళ్ళీ కొన్ని రకాలుగా ఉంటుంది. ఫస్ట్ మెయిన్లీ అవి రెండు రకాలు. ఒకటి కాంక్రీట్ నౌన్, రెండు అబ్స్ట్రాక్ట్ నౌన్. ఒకటి కాంక్రీట్ నౌన్, రెండవది అబ్స్ట్రాక్ట్ నౌన్. సో ఈ కాంక్రీట్ నౌన్ అంటే ఏంటిది, అబ్స్ట్రాక్ట్ నౌన్ అంటే ఏంటిది అనేటువంటి విషయాలను ఇప్పుడు చూద్దాం. కాంక్రీట్ నౌన్, కాంక్రీట్ నౌన్ అంటే మనం చూచి తాకగలిగిన నామవాచకాలను తెలియచేసేటువంటి పదాలు. మనం చూడగలుగుతాము, తాకగలిగినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని మనం కాంక్రీట్ నౌన్ అంటాం. For example pen, book, chair. గుర్తుపెట్టుకోండి, ఇది అర్థమైతేనే నెక్స్ట్ ఇది మనకు అర్థమవుతుంది, రైట్? కాంక్రీట్ నౌన్ అంటే మనం చూసేటువంటి, అదేవిధంగా చూచి తాకగలిగేటువంటి ఏవైతే ఉంటాయో వాటిని కాంక్రీట్ నౌన్ కిందికి తీసుకుంటాం. అంటే ఫిజికల్గా మనకు అవైలబుల్ ఉన్న వాటిని మనం కాంక్రీట్ నౌన్ కిందికి తీసుకుంటాం. ఓకే, అయితే ఈ కాంక్రీట్ నౌన్ మళ్ళీ చాలా రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రాపర్ నౌన్, రెండోది కామన్ నౌన్, మూడు మెటీరియల్ నౌన్, కలెక్టివ్ నౌన్. వీటి గురించి ఇప్పుడు చూద్దాం. ఓకే, ఇప్పటిదాకా ఏం నేర్చుకున్నాం? నౌన్ నేర్చుకున్నాం. నౌన్లో టూ టైప్స్ గురించి నేర్చుకున్నాం. ఆ టూ టైప్స్ ఏంటిదంటే కాంక్రీట్ నౌన్, అబ్స్ట్రాక్ట్ నౌన్. అయితే ఈ టూ టైప్స్లో మొదటిది కాంక్రీట్ నౌన్ గురించి మనం నేర్చుకుంటున్నాం. కాంక్రీట్ నౌన్ అంటే మనం చూసి తాకగలిగేటువంటి నామవాచకాలను కాంక్రీట్ నౌన్ చెప్పుకుంటాము అని మాట్లాడుకున్నాము. అయితే ఏంటిది? Pen, book, chair. అయితే ఈ కాంక్రీట్ నౌన్ మళ్ళీ మనకు కొన్ని రకాలు ఉంటాయి. అది proper noun, common noun, material noun, అదేవిధంగా కలెక్టివ్ నౌన్, రైట్? సో వీటి గురించి ఇప్పుడు చూద్దాం.
కాంక్రీట్ నౌన్లో మొదటిది ప్రాపర్ నౌన్. ప్రాపర్ నౌన్ అంటే సొంత పేర్లను గురించి తెలియజేసే నౌన్. సొంత పేర్ల గురించి తెలియజేసే నౌన్నే మనం ప్రాపర్ నౌన్ అని చెప్తాము. అనగా వ్యక్తులకు, వస్తువులకు, ప్రదేశాలకు చెందినటువంటి ప్రత్యేకమైనటువంటి పేర్లను ప్రాపర్ నౌన్ అంటాం. ఇక్కడ మనం పక్కాగా అంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, ప్రాపర్ నౌన్ అంటే వన్స్ ఓన్ నేమ్, ఒకరి యొక్క సొంత పేరు అని అర్థం. ఇక్కడ చూడండి, సైదులు, సౌందర్య, సాత్విక్, సుశాంక్, కిషోర్, ఇవన్నీ కూడా ఏమవుతాయి? ప్రాపర్ నౌన్. ఎందుకంటే అవి వారికి మాత్రమే చెందినవి, రైట్? కానీ but do not write as, ఇక ఇక్కడ ఇచ్చాను చూడండి, రెడ్ మార్క్ ఇచ్చాను. సో ఆ విధంగా రాయకూడదు. ఏది? ఎస్ అనేటువంటిది ఇక్కడ స్మాల్ రాశాను. ఓకే, సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటిదంటే ప్రాపర్ నౌన్కు సంబంధించి రూలు, ప్రాపర్ నౌన్ రాసేటప్పుడు మనం తప్పకుండా క్యాపిటల్ లెటర్ రాయాలి. ఫస్ట్ లెటర్, పేరులో మొదటి అక్షరము ఏది రాయాలి? క్యాపిటల్ లెటర్ రాయాలి. అదొకటి ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది. ఓకే, ఇప్పుడు ఏం నేర్చుకున్నాము? ప్రాపర్ నౌన్ గురించి నేర్చుకున్నాం. ప్రాపర్ నౌన్ అంటే ఒకరి యొక్క సొంత పేరు గురించి తెలియజేస్తుంది. ఇక్కడ నేర్చుకున్న ఇంపార్టెంట్ పాయింట్ ఏంటిదంటే, ప్రాపర్ నౌన్ రాసేటప్పుడు మొదటి లెటర్, పేరులో మొదటి లెటర్ అనేటువంటిది క్యాపిటల్ లెటర్ అయి ఉండాలి. ఓకే, రెండవది నెక్స్ట్ది వచ్చేసి కామన్ నౌన్. అంటే ఒకే రకానికి చెందిన, సేమ్ కైండ్, సేమ్ గ్రూప్కు సంబంధించి వ్యక్తి కానీ వస్తువు కానీ ప్రదేశాలకు ఒకే పేరుతో పిలిచినట్లయితే ఆ పదమును కామన్ నౌన్ అంటాం. ప్రాపర్ నౌన్ అంటే ఒక లేక సొంత పేరు, కానీ కామన్ నౌన్ అంటే అలా కాదు. ఒక గ్రూప్ మొత్తానికి సంబంధించి ఆ పిలిచేటువంటి కామన్ నేమ్స్ని మనం కామన్ నౌన్ అంటాం. అంటే సేమ్ కైండ్ అయి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ బాయ్. ఓకే, ఇక్కడున్న బాయ్ అని చెప్తాం, వేరే దగ్గర ఎవరైనా కనిపించినా బాయ్ అని చెప్తాం. ఆ విధంగా గర్ల్ కూడా సేమ్. ట్రీ, మన దగ్గర ఉన్నది ఇప్పుడు ట్రీ. అదేవిధంగా మనం వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ట్రీస్ ఉంటాయి, వాటిని కూడా ట్రీ అని అంటాం. సో ఆ విధంగా సేమ్ కైండ్ ఏవైతే ఉన్నాయో అటువంటి వాటిని మనం కామన్ నౌన్ కింద పిలుస్తాము. ఇంకా అటువంటి కొన్ని పదాలు చూద్దాము. Town, country, book, cow, tree, town, bird, taxi, bridge, student, teacher, lawyer, cricketer, doctor, baby, animal, city, town, orphan, friend. So ఇవన్నీ కూడా దేని కిందికి వస్తాయి? కామన్ నౌన్ కిందికి వస్తాయి. ఓకే, ఇది కామన్ నౌన్కు సంబంధించింది.
కామన్ నౌన్ అంటే గుర్తుపెట్టుకోవాల్సింది సేమ్ కైండ్, అంటే ఎక్కడున్నా అదే పేరుతో పిలిస్తే, ఇక్కడ అదే పేరు, ఇంకో దగ్గరికి వెళ్ళినా అదే పేరుతో పిలిస్తే, అది ట్రీ కావచ్చు, పర్సన్ కావచ్చు, ప్రదేశం కావచ్చు. సో అటువంటి వాటి అవన్నీ కూడా కామన్ నౌన్ అవుతాయి. Next one material noun, right? Material noun, ఒక మెటీరియల్కి ఇచ్చినటువంటి పేరును మెటీరియల్ నౌన్ అని అంటాం. ఒక మెటీరియల్కి ఇచ్చినటువంటి పేరును మెటీరియల్ నౌన్ అని చెప్తాం. ఓకే, మనం చూస్తూనే ఉంటాం కదా అటువంటి మెటీరియల్స్ ఎలా? Gold, iron, sugar, copper, steel, stone, coffee, oil, water, salt, cotton, ఇవన్నీ కూడా మెటీరియల్ నౌన్ కిందికి వస్తాయి. అదేవిధంగా కలెక్టివ్ నౌన్. కలెక్టివ్ నౌన్ అంటే మనుషుల కానీ వస్తువులు కానీ ప్రదేశాల యొక్క సమూహాలను తెలియచేసేటువంటి పదాలని కలెక్టివ్ నౌన్ అంటాము. గుర్తుపెట్టుకోండి, ఇప్పటిదాకా నేర్చుకున్న ఏవైతే ఉన్నాయో proper noun, common noun, material noun, ఈ మూడిటి మీద బిట్ అడగడు. బిట్ ఎక్కడ అడుగుతాడంటే కలెక్టివ్ నౌన్ మీద అడుగుతాడు, లేదంటేనేమో నెక్స్ట్ నేర్చుకోబోయేటువంటి అబ్స్ట్రాక్ట్ నౌన్ మీద అడుగుతాడు. ఈ రెండు అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. సో ఆ రెండింటి గురించి కంప్లీట్గా తెలుసుకొని ఉండాలి. Collective noun, right? So collective noun అంటే మనుషుల, వస్తువుల, ప్రదేశాల యొక్క సమూహాలను తెలియజేసేటువంటి పదాలు. అంటే collection of something, collection of సంథింగే collective noun. For example class. Class అంటే ఏ గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్. ఒక్కళ్ళే ఉంటే క్లాస్ అని చెప్పము, ఏ గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటే క్లాస్ అని చెప్తాం. అంటే విద్యార్థుల యొక్క సమూహాన్ని క్లాస్ అంటాం. ఈ విధంగా సమూహాన్ని తెలియజేసేటువంటి పదాలను కలెక్టివ్ నౌన్ అని చెప్తాం. ఇంకా క్యాటిల్, పశువుల మందను క్యాటిల్ అంటాం. టీమ్, ప్లేయర్స్ అందరినీ కలిపి టీమ్ అంటాం. సోల్జర్స్ అందరినీ కలిపి ఆర్మీ అంటాం. ఫ్యామిలీ అంటే ఇంట్లో ఉన్న మెంబర్స్ అందరినీ కలిపి ఫ్యామిలీ అని చెప్తాం. సో ఈ విధంగా. ఓకే, సో ఇవన్నీ కూడా ఏంటి అంటే కలెక్టివ్ నౌన్కు సంబంధించి. అయితే కలెక్టివ్ నౌన్కు సంబంధించి బిట్టు ఇగో ఈ విధంగా అడుగుతాడు. ఓకే, సో ఇవి తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. యానిమల్కి సంబంధించి కలెక్టివ్ నౌన్స్ ఏమేమి ఉంటాయంటే ఇక్కడ నేను కొన్ని మాత్రమే ప్రొవైడ్ చేశాను. A herd of cattle, a flock of sheep, a pride of lions, a troop of monkeys, a pack of wolves, a shoal or school of fish, a swarm of bees, a colony of ants. So ఈ విధంగా అంటే యాంట్స్ అన్నిటిని కలిపి కాలనీ ఆఫ్ ఏ కాలనీ అంటాం, బీస్ని కలిపి స్వామ్ అంటాం, ఫిష్ అయితే స్కూల్, షోల్ అని అంటాం. సో ఈ విధంగా ఇవి మీరు తప్పకుండా నేర్చుకోవాలి. నెక్స్ట్ ఇంకొన్ని చూద్దాము.
A litter of puppies, అదేవిధంగా ఏ నెస్ట్ ఆఫ్ స్నేక్స్. ఇవి ఏంటిదంటే యానిమల్స్కు సంబంధించినటువంటి కలెక్టివ్ నౌన్స్. ఇప్పుడు బర్డ్స్కు సంబంధించిన కొన్ని కలెక్టివ్ నౌన్స్ చూద్దాం. A flock of birds, a flight of birds, a colony of penguins, a murder of crows, a parliament of owls, a clutch of eggs. ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్ దృష్టిలో పెట్టుకొని ఇచ్చినటువంటి బిట్స్ కాబట్టి తప్పకుండా వీటిని నేర్చుకోండి. అదేవిధంగా పీపుల్ అంటే ప్రజల యొక్క, మనుషుల యొక్క సమూహాన్ని ఏమంటాం? A crowd of people, a team of players, a class of students, a staff of employees, a band of musicians, a panel of judges, a crew of sailors, a troop of <coughs> scouts, an army of soldiers, a choir of singers, a gang of thieves. Right? So ఈ విధంగా మనుషుల సమూహాన్ని పిలుస్తాము. అవన్నీ కూడా కలెక్టివ్ నౌన్కు ఎగ్జాంపుల్. రైట్? నెక్స్ట్ థింగ్స్కు సంబంధించి సమూహాలు. Bouquet of flowers, okay, a bunch of keys, pile of books, a fleet of ships, a string of pearls, a pack of cards, a bundle of sticks, a series of events, a set of tools. So ఇవి థింగ్స్కు సంబంధించినటువంటి కలెక్టివ్ నౌన్. వీటిని కూడా మీరు తప్పకుండా నేర్చుకొని ఉండాల్సిందే. ఒకటికి రెండు సార్లు వాటిని ప్రాక్టీస్ చేయండి, ఎందుకంటే వాటి మీద బిట్ అడగడానికి చాలా స్కోప్ ఉన్నది. అంతకుముందు ఆల్రెడీ ఎగ్జామ్స్లలో అడిగి ఉన్నారు. Next abstract noun. ఇది కూడా చాలా important. Collective noun and abstract noun అనేటువంటివి very very important. Abstract noun అంటే మనం చూడలేని, తాకలేని నామవాచకాలు. కొన్ని పదాలు మనం చెప్పంగానే, ఆ వర్డ్స్ రాగానే మనం ఇమాజినేషన్లోకి వెళ్ళిపోతాం. ఓకే, అక్కడ మనం చూడలేని, తాకలేని నామవాచకాలని, సో అటువంటి పదాలని మనం అబ్స్ట్రాక్ట్ నౌన్ అంటాం. అదేవిధంగా ఇవి ఒక లక్షణం గురించి కానీ, ఒక చర్య గురించి కానీ, ఒక పరిస్థితి గురించి కానీ, అంటే క్వాలిటీ గురించి కానీ, లేదా యాక్షన్ గురించి కానీ, లేదా స్టేటస్ గురించి తెలియజేసేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో ఆ పదాలను అబ్స్ట్రాక్ట్ నౌన్ అంటాం. ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థమైపోతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి క్లూ ఏంటిదంటే అబ్స్ట్రాక్ట్ నౌన్ అనేటువంటిది ఎన్ఈఎస్ఎస్తో కానీ ఐఓఎన్తో కానీ ఇవి ఎండ్ అవుతూ ఉంటాయి. సో ఏదైనా వర్డ్ ఎన్ఈఎస్ఎస్తో కానీ ఐఓఎన్తో కానీ ఎండ్ అయితే అటువంటి పదాలు తప్పకుండా ఏమవుతాయి? నౌన్ అవుతాయి. ఏ నౌన్ అవుతుంది? అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది. ఆ పదాలు చూద్దాము.
Kindness, happiness, sadness, darkness. గమనించండి, అన్ని నెస్లు ఉన్నాయి. Weakness, goodness, laziness, awareness, politeness, fairness, freshness, softness, madness. ఇంకొన్ని చూద్దాము. Illness, fitness, sickness, sharpness, sweetness, thickness, brightness. ఇవన్నీ కూడా అబ్స్ట్రాక్ట్ నౌన్కు సంబంధించినటువంటి పదాలు. ఇక్కడ మనం గుర్తుపట్టాల్సింది ఏంటిది? లాస్ట్కు NESS గనక ఉన్నట్లయితే ఆ పదాలు ఏమవుతాయి? అవి నౌన్ అవుతాయి. నౌన్లో ఏమవుతాయంటే అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది. నెక్స్ట్, ఇప్పుడు ఇంకో క్లూ అని చెప్పుకున్నాం కదా, అదేంటిదంటే లాస్ట్కు ION కనుక ఉంటే అవి కూడా అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతాయి. ఆ పదాలు ఒకసారి చూద్దాం. Action, education, information, creation, celebration, discussion, communication, collection, invention, protection, decoration, division, decision, confusion, construction, operation, election. So ఇటువంటి లాస్ట్కు ION ఉన్నటువంటి పదాలన్నీ కూడా ఏమవుతాయి? అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతాయి. ఇంకో రెండు ఉన్నాయి చూద్దాము. సొల్యూషన్, సిచ్యువేషన్, ఇవన్నీ కూడా అవే. అయితే ఇవి దేని గురించి తెలియజేస్తాయి? క్వాలిటీ, లక్షణం గురించి తెలియజేస్తాయి, యాక్షన్ గురించి తెలియజేస్తుంది, స్థితి గురించి తెలియజేస్తుంది. ఓకే, అవి ఏంటిదంటే క్వాలిటీకి సంబంధించిన పదాలు కనుక మనం సపరేట్గా చూసినట్లయితే goodness, kindness, whiteness, darkness, hardness. లాస్ట్కు NESS ఉంది. యాక్షన్కు సంబంధించిన పదాలు లాఫర్, థెఫ్ట్, మూమెంట్, జడ్జిమెంట్. అదే స్టేట్ను కనుక, స్థితిని కనుక తెలియజేసేటువంటి పదాలను కనుక చూసినట్లయితే చైల్డ్హుడ్. ఈ విధంగా HOOD hood ఉన్నటువంటి పదాలు కూడా దేని కిందకి వస్తాయంటే అబ్స్ట్రాక్ట్ నౌన్ కిందకి వస్తాయి. Okay, youth, salary, slavery, death, poverty ఆర్ట్కు సంబంధించినవి. ఓకే, వివిధ sciences, grammar, science, chemistry, music. So ఇవన్నీ కూడా అబ్స్ట్రాక్ట్ నౌన్కు సంబంధించినవి. ఈ అబ్స్ట్రాక్ట్ నౌన్ అనేటువంటిది వెరీ ఇంపార్టెంట్. ఈ అబ్స్ట్రాక్ట్ నౌన్ మీదనే బిట్స్ అనేటువంటి ఎక్కువగా అడగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనము నౌన్కు సంబంధించి ఇంకొక క్లాసిఫికేషన్ కూడా ఉంది, ఆ క్లాసిఫికేషను చూద్దాం.
ఇప్పటిదాకా నేర్చుకునే కాకుండా ఇంకో 2 టైప్స్ ఉంటాయి, అందులో అవి ఏంటిదో చూద్దాం. ఓకే, ఒకటి కౌంటబుల్ నౌన్, రెండవది అన్కౌంటబుల్ నౌన్. అయితే ఈ టాపిక్ ఎందుకు నేర్చుకోవాలంటే దీని తర్వాత మనం ఈ నౌన్ టాపిక్ నేర్చుకుంటేనే మిగతా టాపిక్స్ అర్థమవుతాయి కాబట్టి ఈ టాపిక్ను కంప్లీట్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Countable noun. Countable noun అంటే లెక్కించుటకు వీలున్నటువంటి నౌన్స్ను మనం కౌంటబుల్ నౌన్ అంటాం. లెక్కించడానికి వీలున్నటువంటి వీటికి బహువచనాలు అనేటువంటివి ఉంటాయి. ఇవి కౌంటబుల్ నౌన్స్కు బహువచనాలు ఉంటాయి. ఓకే, ఏకవచనంలో మనం ఏ కానీ యాన్ కానీ మనము ఉపయోగిస్తాం. ఆర్టికల్స్ ఏ యాన్ను దేని ముందు ఉపయోగిస్తామంటే కౌంటబుల్ నౌన్ ముందు ఉపయోగిస్తాం. ఓకే, అదేవిధంగా సింగులర్ వర్బ్ను మాత్రమే వీటి తర్వాత వస్తుంది. బహువచనంలో దాను కూడా మనం ఉపయోగిస్తాం, దా అనే ఆర్టికల్ను గుర్తుపెట్టుకోండి. యాక్సిడెంట్ ఉంది, యాక్సిడెంట్స్ అంటాము. బేబీ, బేబీస్ అని చెప్పొచ్చు. కార్, కార్స్ అని చెప్తాము. పేజ్, పేజెస్ అని చెప్తాం. అంబ్రిల్లా, ఫ్లోరల్ వచ్చేసి అంబ్రిల్లాస్. విలేజ్, ఫ్లోరల్ వచ్చేసి విలేజెస్. ఈ విధంగా చెప్పడానికి అవకాశం ఉంటుంది, రైట్? అదే ఇది కౌంటబుల్ నౌన్స్కు, అంటే కౌంటబుల్ అంటే పేరులోనే ఉంది కదా, కౌంట్ చేయదగినవి. Next one is uncountable noun, దానికి రివర్స్, అంటే లెక్కించుటకు వీలు లేని నౌన్లను, లెక్కించుటకు వీలు లేని నౌన్లను అన్కౌంటబుల్ అని ఉంటాం. వీటికి బహువచనాలు ఉండవు. ఓకే, వీటితో సింగులర్ వర్బ్స్ వస్తాయి. ఏ యాన్ అనేటువంటిది ఇక్కడ రాదు. అక్కడ కౌంటబుల్ నౌన్స్ ముందు ఏ యాన్ దా వస్తుంది, ఇక్కడ మాత్రం ఏ యాన్ రాదు, దా ఒక్కటి మాత్రమే అన్కౌంటబుల్ నౌన్ ముందు ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ వాటర్, అన్ని లిక్విడ్స్ అన్నీ కూడా uncountable noun. Rice, sugar, oil, hair, age, duty, earth, energy, failure, love, luck, marriage, music, pleasure, rain, religion. So ఈ పదాలు ఏవైతే ఉన్నాయో వీటికి బహువచనాలు అనేటువంటివి ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ ఉందనుకోండి, వాటర్కి మనము చాలా వాటర్ ఉందన్నప్పుడు ఎస్ ఉపయోగించాం, రైట్? ఏమని చెప్తాము? సమ్ వాటర్, ఆ విధంగా అటువంటి పదాలను ఉపయోగిస్తాం తప్ప వీటికి బహువచనాలు, డైరెక్ట్ బహువచనాలు అనేటువంటివి ఉండవు. సో ఇది నౌన్కు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సో ఈ టాపిక్ మీద నేను ప్రాక్టీస్ పేపర్ను కూడా అప్లోడ్ చేస్తాను. మెటీరియల్ కావాలి అనుకునేవాళ్ళు, ఈ మెటీరియల్ కావాలి అనుకునేవాళ్ళు తప్పకుండా PDF అని కామెంట్ చేయండి, నేను అప్లోడ్ చేస్తాను. మీకు ఆ మెటీరియల్ కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ఈ వీడియోను లైక్ చేయగలరు.